ఇక అహ్మదాబాద్లో విమానం కూలిన స్థలానికి ప్రధాని మోడీ చేరుకున్నారు. ఈ క్రమంలోనే అక్కడ అధికారులను ప్రమాద వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. విమానం కూలిన ప్రదేశాన్ని సైతం పరిశీలించిన ప్రధాని మోడీ అధికారులకు కీలక సూచనలు చేశారు. ఇక బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కాసేపట్లో ఆసుపత్రిలో క్షతగాత్రులను కూడా ఇంతకుముందు పరామర్శించినట్లుగా తెలుస్తుంది ప్రధాని మోడీ. ఇక నిన్న గగనతలంలో ఘోరం జరిగింది. గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన Air India Boeing 7878 Dreamliner విమానం గురువారం కుప్పకూలిని మంటల్లో దగ్ధమైన పరిస్థితి అందరికీ తెలిసిందే. నిన్న మధ్యాహ్నం 1:38 టేకాఫ్ అయిన విమానం ఇంకా విమానాశ్రయానికి దగ్గరలో ఉన్నప్పుడే ఏదో సమస్య తలెత్తడంతో పైలట్లు పూర్తిస్థాయి అత్యవసర పరిస్థితిని ప్రకటించే మేడే కాల్ ఇచ్చారు. ఇది అకస్మాత్తుగా కిందికి దిగిపోవడం మొదలైంది. పైలట్లతో సంప్రదించడానికి గగనతలం రద్దీ నియంత్రణ ఏటీసీ విభాగం ప్రయత్నించినప్పటికీ స్పందన రాలేదు. తిరిగి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకునేందుకు ప్రయత్నించిన AI 171 విమానం అత్యంత తక్కువ ఎత్తుకు వచ్చి కొన్ని సెకండ్లోనే విమానాశ్రయం వెలుపల మేఘాని నగర్లో వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కూలిపోయింది. ప్రస్తుతం ఆ ప్రాంతాన్ని ప్రధాని నరేంద్ర మోడీ పరిశీలిస్తున్నారు. ఇక పొగలు అలుముకున్న విమానం కింద కూలిపోవడంతో దట్టమైన దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. వీరిలో ఒక ప్రయాణికుడు గాయాలతో బయటపడగా మిగిలిన వారంతా కూడా ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని కూడా ఉన్నారు. లండన్లో ఉంటున్న తన కుమార్తెను దగ్గరికి వెళ్లేందుకు లండన్ వెళ్తుంటే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. విమానం కూలిన ప్రాంతంలోని బీజే వైద్య కళాశాల మెడికోల వసతి గృహ సముదాయం బాగా ధ్వంసమైంది. 24 మంది మృత్యువాత పడ్డారని భావిస్తున్నారు. వారిలో ఎక్కువ మంది మెడికోలు. మృతుల సంఖ్యను అధికారికంగా బయటపెట్టలేదు. ప్రమాద దృశ్యాన్ని మొబైల్ ఫోన్లో ఒకరు రికార్డు చేయగా అది నిమిషాల్లో వైరల్ అయింది. ప్రమాదంపై రాష్ట్రపతి, ప్రధాని సహా పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విమాన ప్రమాదాల దర్యాప్తు మండలి AAIB ద్వారా విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు హుటాహుటిన ప్రమాద స్థలికి చేరుకునే సహాయ చర్యలు పర్యవేక్షించారు. మృతదేహాలు గుర్తుపట్టలేంతగా కాలిపోయిన పరిస్థితి. దీంతో DNA పరీక్ష ద్వారా వాటిని గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించాలని నిర్ణయించినట్లుగా అమిత్ షా చెప్పారు. రాత్రి పొద్దుపోయే సమయానికి 265 మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అహ్మదాబాద్లో విమానాలు ఇంత భారీ ప్రమాదానికి గురికావడం ఇది రెండోసారి అని తెలుస్తుంది. ఇక 1988 అక్టోబర్ 19న ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం ఈ విమానాశ్రయంలో దిగుతూ కుప్పకూలగా దానిలో 130 మంది మృత్యువాత పడినట్టుగా గతంలో చోటు చేసుకున్న ఒక ఘటన ద్వారా అయితే మనకు తెలుస్తుంది. ఇక ఫ్లైట్ రాడార్ 24 ప్రకారం 24 ప్రకారం లండన్ విమానం 625 అడుగుల ఎత్తులో ఉండగా ఏటీసీతో సంబంధాలు తెగిపోయాయి. మధ్యాహ్నం 1:39 సమయంలో పూర్తిగా కిందికి దిగిపోతూ మొదట ఒక చెట్టును ఢీకొన్నట్లుగా ప్రాథమికంగా భావిస్తున్నారు. ఇక అహ్మదాబాద్లో విమానం కూలిన స్థలాన్ని ప్రధాని మోడీ చేరుకున్నారు. ఇక ఆ క్రమంలోనే అక్కడి అధికారులను ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. విమానం కూలిన ప్రదేశాన్ని సైతం పరిశీలించిన ప్రధాని మోడీ అధికారులకు కీలక సూచనలు చేశారు. ఇక బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇక ప్రమాద ఘటనపై Air India chairperson Tata Sons group chairman N Chandrasekaran తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఒక్కో కుటుంబానికి కోటి చొప్పున పరిహారం చెల్లిస్తామని కూడా తెలిపిన పరిస్థితి. ప్రమాద ఘటన తీవ్రంగా కలిచివేసింది. ఈ బాధను వ్యక్తపరచడానికి మాటలు కూడా రావడం లేదు. ప్రమాదంలో ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి వ్యక్తి కుటుంబానికి గ్రూపు తరపున కోటి చొప్పున అందజేస్తున్నాం. గాయపడిన వారి వైద్య ఖర్చులను కూడా మేమే భరిస్తామని, వారి సంరక్షణ బాధ్యత కూడా మాదే. బీజే కాలేజీ హాస్టల్ నిర్మాణానికి మా వంతు తోడ్పాటు అందిస్తామని చంద్రశేఖర్ పేర్కొన్న పరిస్థితి. ఇక ఈ ప్రమాదం మహావిషాదం. ప్రధాని మోడీ దీనిపై ఆరా తీసి ఆదేశించిన మేరకు విజయవాడ నుంచి వెంటనే అహ్మదాబాద్కు వచ్చారు. ఘటన దిగ్భ్రాంతికి గురిచేసింది. మృతుల్లో విదేశీయులు, పిల్లలు ఉన్నారు. దేశాన్ని వణికించిన దుర్ఘటన ఇది. బాధితుల వారిని వదలం. ప్రమాదం ఎందుకు జరిగిందో అన్ని కోణాల్లో లోతున నిష్పాక్షికంగా దర్యాప్తు చేస్తామంటూ కింజరాపు రామ్మోహన్ నాయుడు, పౌర విమానయాన శాఖ మంత్రి నిన్న తెలిపిన పరిస్థితి. ఇక అహ్మదాబాద్లో విమానం కూలిన స్థలానికైతే ప్రధాని మోడీ చేరుకున్నాడు. ఈ క్రమంలోనే అక్కడే అధికారులను ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. విమానం కూలిన ప్రదేశాన్ని సైతం పరిశీలించిన ప్రధాని మోడీ అధికారులకు కీలక సూచనలు చేశారు. ఇక బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కాసేపట్లో ఆసుపత్రిలో క్షతగాత్రులను కూడా మోడీ పరామర్శిస్తారు అన్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రమాదానికి గురైన విమానానికి కెప్టెన్ గా సుమిత్ సబర్వాల్, ఫస్ట్ ఆఫీసర్ గా క్లైవ్ కుండర్ వ్యవహరించినట్లుగా పౌర విమానయాన డైరెక్టరేట్ జనరల్ DGCA తెలిపింది. సుమిత్ కు 8200 గంటలు, కుండర్కు 1100 గంటల పాటు విమానాలను నడిపిన సుదీర్ఘ అనుభవం ఉన్నట్లుగా వెల్లడించింది. ప్రమాదానికి కారణాలు తెలుసుకునేందుకు బ్లాక్ బాక్స్ కోసం అన్వేషిస్తున్నారు. దీనిలో ఉండే flight data recorder, cockpit voice రికార్డులను విశ్లేషిస్తే ప్రమాదం ఎందువల్ల జరిగిందో, ముఖ్యంగా చివరి క్షణాలు ఏమైందో కూడా తెలిసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే అహ్మదాబాద్లో విమానం కూలిన స్థలాన్ని ప్రధాని మోడీ చేరుకున్నాడు. అక్కడ అక్రమంలోని అక్కడ అధికారులను ప్రమాద వివరాలను అయితే అడిగి తెలుసుకుంటున్నారు మోడీ. ఇప్పుడు ఆ లైవ్ అయితే మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు.
ఇక అహ్మదాబాద్లో విమానం కూలిన స్థలానికి ప్రధాని మోడీ చేరుకున్నాడు. ఆ క్రమంలోనే అక్కడ అధికారులను అన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుంటున్నారు. ఇక మోడీ పరామర్శకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు,
జరిగిన చోటుకి అహ్మదాబాద్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేరుకున్నారు. నరేంద్ర మోడీతో పాటు కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా గుజరాత్ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఇతర రాష్ట్ర మంత్రులు కూడా ప్రధాని నరేంద్ర మోడీ వెంట ఉన్నారు. నిన్న ప్రమాదం జరిగిన ఏదైతే సంఘటనా స్థలం ఉందో ఆ మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఆ బిల్డింగ్లు కానీ, అదేవిధంగా విమానం కూలి పడి ఉన్నటువంటి ప్రాంతాన్ని కానీ ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ కలియ తిరిగి అసలు ప్రమాదం ఏ విధంగా జరిగి ఉండొచ్చు అనే అంశాన్ని కూడా అధికారులతో అక్కడ ఉండి వారి దగ్గర నుంచి మరింత సమాచారాన్ని కూడా నరేంద్ర మోడీ తెలుసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్, అసలు ప్రమాదం ఎన్ని గంటలు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది ప్రత్యక్షంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్కడ తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి కాసేపట్లోనే దీనిపై ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం కూడా నరేంద్ర మోడీ నిర్వహించబోతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ స్టేట్ గెస్ట్ హౌస్లో ప్రధానంగా దీనికి సంబంధించి ఏదైతే నిన్న జరిగినటువంటి ఒక దర్యాప్తు, అదేవిధంగా ఈ దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతా ఉంది, మరొక వైపు నిన్న సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగాయి, దీనికి ప్రమాదానికి గల కారణాలు, సో ఇవన్నిటినీ కూడా ప్రధానంగా ఒక సమీక్షా సమావేశంలో నరేంద్ర మోడీ మరిన్ని విషయాలు అధికారులను అడిగి తెలుసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. తదుపరి చర్యలు ఏం చేయాలన్న దానిపై కూడా అధికారులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక అక్కడ సివిల్ హాస్పిటల్లో ఉన్నటువంటి క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో నిన్న విమాన ప్రమాదంలో క్షతగాత్రులు, ఇందులో ఉన్నటువంటి 242 మందిలో 241 మంది అక్కడనే చనిపోవడం జరిగింది. కేవలం ఒకే ఒక వ్యక్తి అందులోంచి ఆ మృత్యుంజయుడిగా బయటపడడం జరిగింది. ఆయన కూడా స్వల్ప గాయాలయ్యాయి. ఆయన కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారు. ఇక మెడికల్ కాలేజ్ భవనంపై పడడంతో అందులో ఉన్నటువంటి దాదాపు 50 మందికి పైగా కూడా మరణించి ఉండొచ్చు అని చెప్పేసి కూడా ఇప్పటికే తెలుస్తా ఉంది. మరొక వైపు పదుల సంఖ్యలో అక్కడ చాలా మంది గాయపడ్డారని చెప్పి తెలుస్తా ఉంది. ఆ క్షతగాత్రులను సివిల్ ఆసుపత్రికి అధికారులు తరలించడం జరిగింది. సో అక్కడ వాళ్ళు చికిత్స పొందుతున్న వారిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సో వాళ్ళందరినీ అయితే అక్కడ పరామర్శించడం జరిగింది. మరి కాసేపట్లోనే ఇక్కడ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిర్వహించబోతా ఉన్నారు. నిన్న ఈ యొక్క జరిగిన ప్రమాదం ఏదైతే ఉందో ఈ ప్రమాదంలో 241 మందిలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉండడం జరిగింది. నిన్న ఏదైతే ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు, అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్ళబోతా ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లైట్ కేవలం 4 నిమిషాల వ్యవధిలోనూ టేకాఫ్ అయిన తర్వాత క్రాష్ కావడం, అక్కడికక్కడే పేలిపోవడం జరిగిపోయింది. భారతదేశ సివిల్ ఏవియేషన్ చరిత్రలో అతిపెద్ద ఏదైతే ప్రమాదం అని చెప్పేసి ఇప్పటికే అధికారులు అయితే దీన్ని ధృవీకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రమాదానికి గల కారణాలు ఏమిటి, అదేవిధంగా ఆ ప్రమాదం అంటే జరిగినటువంటి విషయాలు, దీనికి సంబంధించి ఇప్పటికే బ్లాక్ బాక్స్ కావచ్చు, కాక్పిట్ కావచ్చు, దానిని విశ్లేషించిన తర్వాత మరిన్ని విషయాలు ఇప్పటికే బయటికి వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇప్పటికే మృతదేహాలను అప్పగించే పరిస్థితిపై కూడా ఇప్పటికే అధికారులు చర్యలు తీసుకుంటా ఉన్నారు. చాలా మృతదేహాలు కూడా గుర్తుపట్టలేని విధంగా కూడా ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలా వరకు కూడా గుర్తుపట్టలేకుండా కూడా ఖాళీ పోయాయి మృతదేహాలు అని చెప్పి సో అక్కడ ఉన్న వారు చెప్తా ఉన్నారు. వాటిని వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు ఇప్పటికే అధికారులు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇక విదేశీయులు ఎవరైతే 50కి పైగా ఉన్నటువంటి యూకే సంబంధించినటువంటి విదేశీయుల మృతదేహాలు కూడా అందులో పడి ఉన్నాయి కాబట్టి సో వాళ్ళ మృతదేహాలు కూడా యూకే ప్రభుత్వానికి అప్పగించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇప్పటికే ఆయా దేశాల ఇతర దేశాలకు చెందినటువంటి ఎవరైతే ఉన్నారో ఆయా దేశాల కమిషనరేట్లకు సో అవి అప్పగించేందుకు అధికారులు ఇప్పటికే దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారు. మరొక వైపు విమానం కూలిన ప్రదేశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సో ఈ రోజు చూడడం జరిగింది. నిన్న ఏదైతే ప్రమాదం జరిగిన వెంటనే దాదాపు గంట సేపటి వ్యవధిలోనే అక్కడికి ఆ civil aviation minister Rammohan Naidu, అదేవిధంగా గుజరాత్ ముఖ్యమంత్రి సో చేరుకోవడం జరిగింది. అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని దగ్గరుండి పర్యవేక్షించడం జరిగింది. సహాయక చర్యలను కూడా సో అక్కడ ముమ్మరం చేయడం జరిగింది. అయినప్పటికీ ఎవరైతే అక్కడ ఆసుపత్రిలో ఉన్నటువంటి వారు, మెడికల్ ఎవరైతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ చదువుకుంటున్న సమయంలో చాలా మంది లంచ్ చేస్తా ఉన్న సమయంలో ఇది ఒక ప్రమాదం జరగడంతో వాళ్ళందరూ కూడా అక్కడికక్కడే మరణించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. చాలా మంది గాయపడ్డట్టుగా కూడా అక్కడ ఉన్నవారు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ మెడికల్ కాలేజ్ బిల్డింగ్ కూడా పూర్తిగా సగానికి పైగా నేలమట్టం సో అక్కడ అయినట్టు దృశ్యాలు కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇక ఇప్పటికే దీనికి సంబంధించి టాటా గ్రూప్ సంస్థలు ఇప్పటికే మరణించిన వారికి ఎవరైతే మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం అందిస్తామని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా తామే భరిస్తామని చెప్పి టాటా గ్రూప్ ఇప్పటికే నిన్న ప్రకటించడం జరిగింది. ఇక ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో ఆ మెడికల్ కాలేజ్ భవనాన్ని కూడా కొత్త మెడికల్ కాలేజ్ భవనం కట్టిస్తామని చెప్పేసి ఇప్పటికే ఒకవైపు టాటా గ్రూప్ ప్రకటించడం జరిగింది. మరొక వైపు ఈ ప్రమాదం జరిగిన తీరు ఏదైతే ఉందో ప్రమాదం జరిగిన తీరును చూస్తా ఉంటే దీనిపై చాలా మంది సోషల్ మీడియాలో అనుమానాలు కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. దీనిపై కొన్ని వీడియోలు కూడా బహిర్గతమయ్యాయి కాబట్టి సో వీడియోలు కొంతమంది ఎందుకు వీడియోలు తీయడం జరిగింది, వీడియోలు తీయడానికి గల కారణాలు ఏమిటి అని చెప్పి కూడా కొంతమంది దీనిపై విశ్లేషిస్తా ఉన్నారు. మరొక వైపు బ్లాక్ బాక్స్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. బ్లాక్ బాక్స్ లో ఆ పైలట్ సంభాషణలు, ఇతర ప్రైవేట్ సంభాషణలు అందులో రికార్డ్ అయినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా కాక్పిట్ ని కూడా సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో మరిన్ని విషయాలు కూడా బయటికి వచ్చే పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే నిన్న జరిగినటువంటి ప్రమాదంపై ఇప్పటికే ఇటు అమెరికా కూడా స్పందించడం జరిగింది. ఇప్పటికే అమెరికా చెప్తా ఉంది, భారతదేశానికి దీనికి సంబంధించి సేఫ్టీ విషయంలో మేము సహాయక సహకారాలు అందిస్తామని చెప్పేసి అమెరికాకు సంబంధించినటువంటి రవాణా శాఖ మంత్రి కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అమెరికా నుంచి అఫీషియల్స్ కూడా ఇప్పటికే భారతదేశానికి బయలుదేరడం జరిగింది. ఇక ఆ యూకేకి సంబంధించినటువంటి ఎవరైతే ఆ యూకే సివిల్ ఏవియేషన్ సంబంధించినటువంటి అధికారులను కూడా ఇప్పటికే భారత్కు పంపించడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క ప్రమాదంలో యూకేకి చెందిన వారు భారతదేశం తర్వాత అత్యధికంగా ఉన్నవారు యూకేకు చెందినటువంటి పౌరులు ఉన్నారు కాబట్టి భారతదేశానికి మేము కూడా సహాయం చేస్తాం సేఫ్టీ విషయంలో. సో మరిన్ని సూచనలు చేసేందుకు వారు కూడా భారతదేశానికి వస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి ఘోర ప్రమాదం భారతదేశ విమానయాన చరిత్రలో అతిపెద్ద ప్రమాదంగా కూడా సో ఇప్పటికైతే నిలిచిపోయినట్టుగా కూడా దీన్ని బట్టి చూస్తే, ప్రమాదాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఈ యొక్క ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాల కోసం ప్రత్యేకంగా హెల్ప్ లైన్ కూడా గుజరాత్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. హెల్ప్ లైన్ ద్వారా ఏదైతే మృతదేహాలు ఉన్నాయో ఆ మృతదేహాలను అప్పగించేందుకు DNA పరీక్షలు చేసి అప్పగించేందుకు ఇప్పటికే ఏర్పాట్లు అయితే ముమ్మరం చేయడం జరిగింది. ఎందుకంటే మృతదేహాలను కూడా గుర్తుపట్టలేనంతగా కూడా కాలిపోయినటువంటి ఆ సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. హృదయ విదారక ఘటన, అక్కడ అన్ని కూడా చెల్లా చెదురుగా పడి ఉన్నటువంటి మృతదేహాలు ఉన్నాయని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్షంగా చూసినటువంటి వారు చెప్తా ఉన్న పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటికే దీనికి సంబంధించి పనులన్నింటినీ కూడా స్పీడప్ చేయాలని ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్పడం జరిగింది. ఈ వైద్య సహాయం అందిస్తున్నటువంటి తీరును కూడా ఆయన అధికారులతో సో వాళ్ళకు మెరుగైన వైద్య సహాయం అందించాలని చెప్పి నరేంద్ర మోడీ సూచించడం జరిగింది. ఇక దీనిపై ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం మరికాసేపట్లోనే ప్రధాని నిర్వహించే అవకాశం కనిపిస్తా ఉంది. దీని ప్రధానంగా ఈ యొక్క ఇంత పెద్ద దుర్ఘటన జరగడానికి గల ప్రధాన కారణాలు ఏంటి అని అన్వేషించే పనిలో ఇప్పటికే ఇటు అధికారులు, డీజీసీఏ బృందం కావచ్చు, అదేవిధంగా ఇటు విమానయాన సంస్థకు సంబంధించి ఫెడరల్ అడ్మినిస్ట్రేటివ్ అధికారులు కూడా భారతదేశానికి రాబోతా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత దీనిపై సమగ్రంగా ఒక నివేదిక కూడా ప్రభుత్వానికి ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికైతే ప్రాథమిక నివేదికనైతే డీజీసీఏ అధికారులు అయితే ఇప్పటికే ఆ ప్రభుత్వానికి అందించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. నిన్న ప్రమాదం జరిగిన తర్వాత వెను వెంటనే వాళ్ళు అక్కడికి చేరుకొని రాత్రంతా కూడా వాళ్ళు ప్రత్యేక డ్రోన్లతో అక్కడ విమానం ఏ విధంగా అక్కడ టేకాఫ్ అయింది, అక్కడ నుంచి ప్రమాదం జరిగిన తీరు వరకు కూడా డ్రోన్ల సహాయంతో అక్కడికి సో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా వాళ్ళు దర్యాప్తులో భాగంగా ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ యొక్క ప్రాథమిక విచారణలో భాగంగా, ప్రాథమిక దర్యాప్తులో భాగంగా ఆ ఇంజన్లు ఫెయిల్ కావడం వల్లే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు అని చెప్పేసి కూడా ప్రాథమికంగా అయితే సో దర్యాప్తు అయితే అధికారులు తేల్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ప్రధానంగా పైలట్లు మాట్లాడుకున్నటువంటి సంభాషణలు కావచ్చు, వాళ్ళు ఏటీసీతో ఏం చెప్పాలనుకున్నారు, సో ఏం ప్రమాదం ఉంది, ఏం చెప్పాలనుకుంటున్నారు అనే సమాజం బ్లాక్ బాక్స్ లో రికార్డ్ అయినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. బ్లాక్ బాక్స్ ను ఒకసారి డీకోడ్ చేసిన తర్వాత మరిన్ని వివరాలు కూడా బయటికి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అధికారులు అయితే చెప్తా ఉన్నారు. చక్రి,
రాజు, ఇప్పుడు ప్రెసెంట్ అక్కడ ఎలాంటి వాతావరణం ఉంది?
ఎస్, ఇప్పటికైతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే నిన్న అక్కడ ఉన్నటువంటి మంటలు కానివ్వచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే అధికారులు అయితే దాన్ని తగ్గించగలిగారు. అక్కడ ఉన్నటువంటి మృతదేహాలను వారి వారి దేశాలకు అప్పగించేందుకు ఇప్పటికే అధికారులు చర్యలు అయితే ముమ్మరం చేయడం జరిగింది. చాలా మృతదేహాలు అయితే, కొన్ని మృతదేహాలు అయితే మొత్తం ఖాళీ మసైపోయాయని చెప్పేసి కూడా అక్కడ ఉన్నవారు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కొన్ని మృతదేహాలు దాదాపు కాలిపోయాయి, గుర్తుపట్టలేనట్టుగా కూడా ఉన్నాయి అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. వీటన్నిటిని కూడా DNA టెస్టులు చేసిన తర్వాత ఆయా దేశాలకు సంబంధించినటువంటి అధికారులకు అప్పగించే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక నిన్న మెడికల్ కాలేజ్ భవనంపై ఒక్కసారిగా కూలిపోయినటువంటి విమానంలో ఉన్నటువంటి అక్కడ స్థానికులు, చుట్టుపక్కల వారికి కూడా చాలా మందికి గాయాలయ్యాయని చెప్తా ఉన్నారు. ప్రధానంగా మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి వారికి చాలా మంది చనిపోవడం జరిగింది, కొంతమందికి గాయాలు కావడం జరిగింది. హృదయ విదారక సిచ్యువేషన్ అయితే అక్కడ ఆ మెడికల్ కాలేజీ పరిసర ప్రాంతాల్లో ఉంది అని చెప్పి కూడా ప్రధానంగా అక్కడ ఈ రోజు నిన్నటి నుంచి కూడా చూస్తా ఉన్నటువంటి విజువల్ చూస్తే మనకు అర్థమవుతా ఉంది. సో నిన్నటి నుంచి కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా పరిస్థితిని దగ్గరుండి పర్యవేక్షిస్తా ఉన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా నిన్నటి నుంచి కూడా గుజరాత్లోనే ఉన్నారు. గుజరాత్ ముఖ్యమంత్రితో ఎప్పటికప్పుడు కూడా దీనికి సంబంధించి అధికారులను అలర్ట్ చేయడం కావచ్చు, సహాయక చర్య అలర్ట్ చేయడం కావచ్చు, అదేవిధంగా బాధితులకు, క్షతగాత్రులకు మెరుగైన వైద్య చికిత్స అందించేందుకు కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా అధికారులను అప్రమత్తం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇటు దర్యాప్తు కూడా ముమ్మరం చేసేందుకు సో వారు అధికారులను కూడా ఎప్పటికప్పుడు కూడా ఆదేశాలు జారీ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన ద్వారా దీనికి సంబంధించి అంటే ఈ యొక్క ప్రమాదం ఎందుకు జరిగింది, దీనికి గల కారణాలు, అదేవిధంగా గతంలో ఎయిర్ ఇండియాకు సంబంధించి గతంలోనే ఏదైతే లోపాలు ఎత్తి చూపడం జరిగిందో ఆ లోపాలకు సంబంధించి ఎందుకు డీజీసీఏ చెప్పినా కూడా విమానయాన సంస్థ మరి ఎందుకు పెడచెవిన పెట్టింది అనే అంశంపై కూడా ప్రధానంగా ఈ యొక్క సమీక్షా సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. గత వారం రోజుల క్రిందట కూడా ఇదే విమానానికి స్వల్ప సాంకేతిక ఏదైతే లోపం ఒకటి రావడం జరిగిందో అయినప్పటికీ మరి ఎందుకు అధికారులు చర్యలు తీసుకోలేదు అనే దానిపై కూడా ఈ రోజు మరికాసేపట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకుపోయే సమీక్షా సమావేశంలో అన్ని విషయాలు కూడా బయటికి అధికారులతో చర్చించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.